గులాబీ బాస్ కేసీఆర్ అమెరికా వెళ్లాలనుకుంటున్నారా? ఇన్నాళ్లు ఫామ్ హౌస్కే పరిమితమైన కేసీఆర్ ఎందుకు ఫారెన్ టూర్ ప్లాన్ చేశారు? రెండు నెలలు అక్కడే ఉండాలని ఎందుకు డిసైడ్ అయ్యారు? లైఫ్లో ఇప్పటి వరకు అమెరికా గడ్డపై అడుగుపెట్టని కేసీఆర్ ఇప్పుడెందుకు వెళ్లాల్సి వస్తుంది? అసలు ఇది పర్సనల్ పర్యటననా, పొలిటికల్ టూరా? బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఏడాది నుంచి ఫామ్ హౌస్లోనే విశ్రాంతి తీసుకుంటున్నారు. పార్టీ మీటింగులు ఉన్నా, ముఖ్య నేతలతో మాట్లాడాల్సిన అవసరం వచ్చినా తన ఫామ్ హౌస్కే పిలిపించుకుంటున్నారు తప్ప ఫామ్ హౌస్ గేటు కూడా దాటడం లేదు. కానీ ఇప్పుడు ఉన్నట్టుండి కేసీఆర్ విదేశీ టూర్ ప్లాన్ చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. కేసీఆర్ తన లైఫ్లో ఫస్ట్ టైం అమెరికాకు వెళ్తున్నారని తెలుస్తోంది. నిజానికి రాజకీయ నాయకులు తరచూ విదేశాల్లో పర్యటిస్తుంటారు. అందులోనూ అధికారంలో ఉంటే ఇక ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ సదస్సు ఆ సదస్సు అనో లేక అక్కడి అభివృద్ధిని అధ్యయనం చేసేందుకనో చెప్పి విమానాలెక్కి విదేశాల్లో వాలిపోతారు. కానీ కేసీఆర్ మాత్రం అందుకు పూర్తి విభిన్నమనే చెప్పాలి. కేవలం రెండు సార్లు మాత్రమే ఫారిన్ టూర్కి వెళ్లారు. సుదీర్ఘకాలం ఉద్యమకారుడిగా ఉన్న సుమారు ముప్పై ఐదు ఏళ్లకు పైగా రాజకీయాల్లో కొనసాగుతున్న కేసీఆర్ కేవలం రెండు సార్లు మాత్రమే ఫారిన్ టూర్కు వెళ్లారు. సీఎం హోదాలో ఓసారి సింగపూర్, మరోసారి చైనాకు వెళ్లారంతే. అంతకు మించి కేసీఆర్ దేశం దాటింది లేదు. దేశంలోనే అత్యంత తక్కువ విదేశీ పర్యటనలు చేసిన ముఖ్యమంత్రిగా, పొలిటికల్ లీడర్గా కేసీఆర్ నిలిచారు. ఏడాది కాలంగా ఫామ్ హౌస్ దాటని కేసీఆర్ ఇప్పుడు ఉన్నట్టుండి అమెరికాకు ఎందుకు వెళ్తున్నారని రాజకీయ వర్గాల్లో, సామాన్యుల్లో ఆసక్తిని రేకెత్తిస్తోంది. ఇటు బీఆర్ఎస్ నేతలు సైతం తమ అధినేత అమెరికాకు ఎందుకు వెళ్తున్నారని ఆరా తీస్తున్నారట. అవసరమైతే ఆయనతో పాటు తాము కూడా వెళ్లేందుకు కొందరు ముఖ్య నేతలు ప్రయత్నిస్తున్నారని సమాచారం. కేసీఆర్ కుమారుడు కేటీఆర్, కుమార్తె కవిత అమెరికాలోనే ఉన్నత విద్యలు చదివారు. కేటీఆర్ కొన్నాళ్లు అక్కడే ఉద్యోగం కూడా చేశారు. అయినా సరే కేసీఆర్ మాత్రం ఒక్కసారి కూడా అమెరికా ఫ్లైట్ ఎక్కింది లేదు. ప్రస్తుతం కేటీఆర్ కుమారుడు హిమాన్షు అమెరికాలో చదువుకుంటున్నాడు. అయినా కేసీఆర్ ఎన్నడూ అమెరికా వైపు చూడలేదు. అలాంటి ఇప్పుడు సడన్ గా ఈ ట్రిప్ ఏంటని అందరి డౌట్. అయితే ఇటీవల హిమాన్షు ఇండియా వచ్చినప్పుడు తాత కేసీఆర్ ను అమెరికా రమ్మని కోరారట. ఇంకా కొన్నాళ్ల పాటు రెస్ట్ తీసుకోవాలని అనుకుంటున్న కేసీఆర్ తన మనవడి కోరికకు ఓకే చెప్పారని ఇన్సైడ్ టాక్. తాత కేసీఆర్ వస్తే అక్కడ ఏ ఏ ప్రదేశాలను చూడాలి, ఎక్కడెక్కడ పర్యటించాలని టూర్ షెడ్యూల్ కూడా హిమాన్షు రెడీ చేశాడనేది టాక్. మరోవైపు అమెరికా తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం సైతం కేసీఆర్ను అమెరికాకు ఆహ్వానించింది. ఈ మధ్య ఫోరం చైర్మన్ లక్ష్మణ్తో కూడిన పదిహేను మంది సభ్యుల బృందం ఎర్రవెల్లిలో కేసీఆర్ను కలిసి అమెరికాకు రావాలని కోరింది. దీంతో అమెరికాలోని తెలంగాణ ఎన్ఆర్ఐలను కూడా కలవాలని కేసీఆర్ చాలా కాలంగా అనుకుంటున్నారట. అందుకే మనవడితో కొన్ని రోజులు ఉండడంతో పాటు అమెరికాలోని ఎన్ఆర్ఐలతోనూ సమావేశాలు నిర్వహించి పార్టీ బలోపేతంపై చర్చించాలని కేసీఆర్ డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. ఇందుకు తగ్గట్టుగా అక్కడున్న ఎన్ఆర్ఐలతో పార్టీ వ్యవహారాలు సమావేశాలు నిర్వహించేందుకు B R S working president K T R plan చేస్తున్నట్లు సమాచారం. మొత్తం రెండు నెలల పాటు కేసీఆర్ అమెరికా పర్యటన ఉండేలా షెడ్యూల్ ఫిక్స్ చేసినట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అయితే ఏడాది కాలంగా కేవలం ఫామ్ హౌస్కే పరిమితమైన కేసీఆర్ ఇప్పుడు అమెరికా పర్యటనకు వెళ్తే అధికార కాంగ్రెస్ సహా బీజేపీలు ఎలా రియాక్ట్ అవుతాయో చూడాలి మరి.